నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్, నేను మీ పిఆర్. పల్నాడు జిల్లాలో అమలవుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల పురోగతిపై జిల్లా అభివృద్ధి సమన్వయ మానిటరింగ్ కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా నిర్వహించారు. ఈ సమావేశానికి ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, నర్సరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ హనీ కృష్ణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాల అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా అధికారుల సమన్వయంతో పనిచేయాలన్నారు. నియోజకవర్గాల్లో చేపడుతున్న అభివృద్ధి పనుల వివరాలను ఈ సమావేశంలో ప్రస్తావించారు.
అనేది మేము కూడా మా- వాళ్ళ జనాలు ఏంటంటే వాళ్ళ స్కీమ్ వాళ్ళ బెనిఫిషరీస్ వాళ్ళైనప్పటికీ కూడా వాళ్ళు కూడా ముందుకు రాని పరిస్థితులు ఉంటాయి కొన్ని. వాళ్ళని ముందుకు తీసుకురావడం కోసం మరి మాకు మాతో మీరు కలిసి మాట్లాడుతూ ఉంటే మీరు ఏదైనా వచ్చినప్పుడైనా లేదు ఫలానా స్కీమ్ ఇక్కడ ఆగిపోయింది, దీని ప్రాక్టికల్ ప్రాబ్లం ఇది ఉందని చెప్పేసి మా దృష్టికి తీసుకొస్తే మేమేం చేయగలుగుతాం కూడా మేము ఆలోచిస్తాం కదా.
మీకు ఎక్కడెక్కడ ఉన్నాయి మాచర్ల?
ఎందుకంటే అందరం మీలాగా క్వాలిఫైడ్ కాదు కాబట్టి మేము.
సిఓ జెడ్పీ గారు, ప్లీజ్ నోట్. మీరు జెడ్పీ మీటింగ్ నోట్స్ అంటే ఇస్తారు తెలుగులో, దిశ మీటింగ్ ఎందుకు ఇవ్వలే మరి? సిఓ జెడ్పీ రెండింటికి ఏదైనా ఏదైనా
మాకు అర్థం కావాలి కదా, అందరం అందరం ఐఏఎస్లం కాదు కదా, మేము అరాకొరా చదువుకున్న వాళ్ళం ఉంటాం కదా.
ఇప్పుడు మన గవర్నమెంట్ జీవోస్ కూడా తెలుగులో వస్తున్నాయి.
డిఎన్ఆర్ physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.